పాడి రైతులకు ముందుగా నమస్కారం అండి. ఈరోజు కడప జిల్లా పులివెందుల నుంచి మా బద్వేలుకు వచ్చి గేదెలు కొన్నారండి. మొత్తం 3 గేదెలు కొన్నారు. అవి రేట్లు ఎలా ఉన్నాయో సార్ వారి మాటలను అడిగి తెలుసుకుందాం.
ఇతను వచ్చేస్తే రైతు అతనండి. ఎంత అన్నది గేదె ఎంత చెప్పారు మీరు?
67 చెప్పిన.
67 చెప్పినావు. ఎంతగా అమ్మినారన్నా మీరు ఎంత కొన్నారు?
64.
64. పాలను చూసుకున్నారు నాలుగు దారులందు.
చూసుకున్నాను.
ఏ ఊరు నుంచి వచ్చారన్నా?
పులివెందుల.
పులివెందుల. మీకు గేదె ఉందని ఎట్లా తెలుసన్నా?
యూట్యూబ్ ద్వారా, మీ ఛానల్ ద్వారా చూసుకున్నాను.
మా ఛానల్ ద్వారా చూసినారు. గేదె మీకు నచ్చిందా?
నచ్చింది.
గేదె మీరు బాగా చూసుకున్నారా?
చూసుకున్నాను.
మీరు ఎంత 64 కొనింది. మీకు నచ్చింది తీసుకున్నారు కదా.
నచ్చింది తీసుకున్నాను.
పులివెందుల నుంచి వచ్చారు.
పులివెందుల.
ఓకే. గేదెలు కొన్నావన్నా?
3 గేదెలు.
3 గేదెలు. మూడిట్లో సూడి ఇన్ని ఇన్నిటిన్ని?
2 సూటి, ఒకటి ఇన్నేది.
సూటి ఎంత పడినాయన్నా?
సూటి వచ్చేసి ఒకటి 45,000.
ఒకటి 45,000. ఇంకొకటి
అది వచ్చేసి 63,000.
ఆ పక్కన పైన ఉండేది 63, ఈయనది 64. మొత్తం 3 గేదెలు కొన్నారు.
మామూలుగా అయితే వీళ్ళు మన యూట్యూబ్ ఛానల్లో షార్ట్ వీడియో చూశారండి. ఈ గేదె డెలివరీ అయిందని పెట్టాను కదా, మనం మీకు యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేసిన కదా. ఈ గేదె కోసం ఫోన్ చేశారండి. ఫోన్ చేసిన తర్వాత వీళ్ళు వచ్చారు, చూసుకున్నారు, గేదె నచ్చింది, తీసుకెళ్లారు. 64,000కు ఓకే అయిందండి. ఈ మళ్ళీ ఇది దీంతోపాటు మరో గేదె తీసుకున్నారు. మొత్తం 3 గేదెలు తీసుకున్నారండి. మొత్తం కూడా వాళ్ళకి నచ్చి వాళ్ళకి ఇష్టపూర్వకంగానే తీసుకున్నారు. చూసుకోవచ్చు గేదె ఎలా ఉందనేది. ఇప్పుడు ప్రస్తుతానికి వచ్చేసి మరో 2 గేదెలు ఉన్నాయండి. అవి కూడా తక్కువ ధరలో ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే చూసుకోవచ్చు మీరు. అవి కూడా చూపిస్తాను చూడండి. ఇవేనండి. ఇవి వచ్చేసి జత 1,50,000గా చెప్తున్నారు. ఇదైతే ఫిక్స్ కాదు, మనం గేదె దగ్గరకు వచ్చి అన్ని విధాలుగా చెక్ చేసుకున్న తర్వాత మనం బేరమాడుకోవచ్చు. వాళ్ళు పులివెందుల నుంచి వచ్చారండి. పులివెందుల అంటే కడప జిల్లా దగ్గర పులివెందుల. మా బద్వేల నుంచి వచ్చేసి దగ్గర దగ్గర 110 కిలోమీటర్లు వస్తుందండి. 110 కిలోమీటర్ల నుంచి వచ్చి ఇక్కడ చూసి గేదెలు నచ్చి తీసుకెళ్లారండి 3 గేదెలు. ఈ 2 గేదెలు కూడా చూపించాను. చూపించిన తర్వాత 3 చాలన్న మాకు, ఇప్పుడైతే డబ్బులు అడ్జస్ట్ కాలేదు, మళ్ళీ కావాలంటే మళ్ళీ వస్తామని చెప్పారు. మీకు ఎవరికైనా కావాలంటే ఈ 2 గేదెలు అవైలబుల్గా ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు ఎవరైనా సరే కింద టైటిల్లో మా యూట్యూబ్ ఛానల్ నెంబర్ ఇస్తాను. ఆ నెంబర్ కాల్ చేసి మీరు తెలుసుకున్నట్లయితే మేమైతే ఈ గేదెల గురించి తెలియజేస్తాం. గేదెలు చూడండి ఎలా ఉన్నాయో. ఇదైతే తొందరగా డెలివరీ అవుతుంది. మరో గేదె మాత్రం ఒక వారం అలా టైం పడుతుంది. రెండు కూడా మంచి పాకాలే. చూసుకోవచ్చు గేదెలను. మా దగ్గర వచ్చేసి మా సొంత గేదెలేం కాదండి. మా యూట్యూబ్ ఛానల్లో మేము యూట్యూబ్లో అప్లోడ్ చేస్తున్నటువంటి ప్రతి గేదె కూడా మా సొంత గేదెం కాదు, బద్వేలో ఉన్నటువంటి చుట్టుపక్కల ఉన్నటువంటి గేదెలు మాత్రమే. అలాగే ఈ చిన్న గేదెలతో పాటు పెద్ద గేదెల దగ్గర కూడా ఉంటాయండి. మా యూట్యూబ్ ఛానల్లో పెట్టేటి చిన్న గేదెలు ఉంటాయి, పెద్ద గేదెలు ఉంటాయి. అలాగే మీరు వచ్చారంటే చిన్న గేదెలు కావాలనుకున్న వారికి చిన్న గేదెలు చూపిస్తాం, పెద్ద గేదెలు కావాలనుకున్న వారికి పెద్ద గేదెలు చూపిస్తాం. ఇక్కడ వచ్చేసి 45,000 నుంచి కూడా గేదెలు దొరుకుతాయి. 45,000 మనం పెట్టామంటే ఒక నెల అలా టైం పడుతుందండి డెలివరీ కావడానికి. అది నాటు గేదెలు ఉంటాయి. లేదు మాకు తొందరగా ఈనెట్ కావాలంటే కొంచెం రేటు ఎక్కువగానే ఉంటాయి, అవి పెద్ద గేదెలు ఉంటాయి. 45,000 నుంచి 1,15,000 1,20,000 వరకు కూడా మా దగ్గర గేదెలు ఉంటాయండి మా బద్వేల్లో. మీరు వచ్చారంటే మీకు మొత్తం చూపిస్తాం.
అలాగే మా యూట్యూబ్ ఛానల్లో మీరు చూస్తున్నటువంటి గేదెలు ఎలా ఉన్నాయి, వీటి ధరలు ఎలా ఉన్నాయి, ఒకసారి మీకు ఏదైనా ఐడియా ఉంటే ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మా ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. ఒకసారి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మాకు సపోర్ట్గా ఉంటుంది. Please subscribe my YouTube channel.